హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఎంతో టేస్టీ అయిన బంగాళదుంప ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక పెద్ద సైజు బంగాళదుంపలు తీసుకొని ఉడకబెట్టుకుని ఉంచుకోవాలండి. తొక్క తీసుకొని ఓ ప్యాన్ తీసుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత తాలింపులు వేసుకోవాలండి. పచ్చెనపప్పు, ఆవాలు, మినపప్పు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకుని ఉంచుకోవాలండి. బాగా ఫ్రై అయిన దాంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈలోపు బంగాళదుంపలు తొక్క తీసుకుని ఉంచుకొని సన్నగా కట్ చేసుకుని ఉంచుకోవాలండి. కట్ చేసిన బంగాళదుంప ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై అవనివ్వాలండి. బాగా ఫ్రై అయిన దాంట్లో ఉప్పు తగినంత, కారం తగినంత, పసుపు కొంచెం వేసుకుని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకొని ఒక 5 నిమిషాలు బాగా సిమ్లో పెట్టి మగ్గించుకోవాలండి. సిమ్లో పెట్టి మగ్గించుకున్న తర్వాత గరం మసాలా పొడి వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మళ్ళీ సిమ్లో మగ్గించుకోవాలండి. మూత తీసి కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకుని ఒక 5 నిమిషాలు మగ్గించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అప్పుడు ఎంతో టేస్టీ అయిన బంగాళదుంప ఫ్రై రెడీ అయ్యిందండి. ఇది అన్నంలోకి, చపాతీలోకి కూడా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.